సో గైస్, ఇది వచ్చేసి మహారాజా వినాయకుడు అనమాట. సో మరి ముంబైలో ఎక్కువగా ప్రిఫర్ చేసే మోడల్ ఇది. సో మనం చూసుకున్నట్లయితే ఇక్కడ సింహాసనం మీద కూర్చున్న వినాయకుడు చాలా బ్యూటిఫుల్గా ఇచ్చారు. అండ్ ఇక్కడ మనం చాలా ఇప్పటి వరకు మనం చూసిన వినాయకుల్లో అన్నీ కూడా ఏవైతే మనకు హ్యాండ్కి అలా ఇచ్చారో అవన్నీ కూడా పెయింట్తో చేశారనమాట. బట్ ఇవి మాత్రం ఇక్కడ క్లాత్తో చేశారు. ఇవన్నీ కూడా ఏవైతే ఇక్కడ మనకు ఇది పెట్టడం జరిగిందో ఇవన్నీ కూడా మనకు క్లాత్తో ఇవ్వడం జరిగింది. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే కిరీటంలో కూడా మనకు అవే ఇవ్వడం జరిగింది అనమాట. కంప్లీట్గా ఆ స్టోన్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. మనం చూసుకోవచ్చు ఎంత బ్యూటిఫుల్గా డిజైన్ చేశారో. ఇందులో చాలా వరకు హ్యాండ్ మేడే ఎక్కువ ఉన్నాయి అనమాట. అంటే చేతితో చేసినవే ఎక్కువ ఉన్నాయి. వాళ్ళు కంప్లీట్గా అంటే పిఓపితో చేసి కలర్ చేయకుండా వాటిని ఒరిజినల్ కనిపించాలి అని చెప్పేసి చాలా వరకు ఆ క్లాత్తో అలా స్టిక్ చేయడం జరిగింది అనమాట. ఇక్కడ చూసుకున్న ధోతికి కూడా, ఈ ధోతి కూడా రియల్ ధోతి. ఇది చూసుకున్నట్లయితే మనము ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఈ ధోతి కూడా రియల్ ధోతి అనమాట. అండ్ ఇక్కడ కూడా ఇచ్చారనమాట. అంటే ఏదైతే మనకు నడుముకి ఇచ్చారో అవన్నీ కూడా ధోతి అవన్నీ కూడా రియల్వి ఇవ్వడం జరిగింది.